రాజకీయ పార్టీల సంస్థాగత వ్యవహారాల్లో వైఖరుల ప్రకటనలో కొంతమంది నేతలకు భిన్నాభిప్రాయం ఉన్నప్పుడు అంతర్గతంగా చర్చించాలనేది అన్ని రాజకీయ పార్టీల్లో ఉండే నిర్మాణ సంప్రదాయం. అందులో మెజారిటీ మైనార్టీ ప్రాతిపదికన మన అభిప్రాయం రిజర్వ్లో ఉంచుకోవాల్సి రావచ్చు, లేదా మెజారిటీ మద్దతు ఉన్నప్పుడు మనకు అనుకూలంగా పరిస్థితి మారనువచ్చు. ఇదంతటా ఉండేదే. కానీ ఇందులో కొన్ని మినహాయింపులు, అనుకూలతలు సంపాదించుకునే పరపతి గల నేతలు ఉంటారు. అలాంటి వారు తమ వైఖరులను, అభిప్రాయాలను మాత్రమే చెల్లుబాటు అయ్యేలా చేసి భిన్నాభిప్రాయాలను చర్చకు రాకుండా సాంకేతికంగా నిరోధిస్తారు. వామపక్ష తీవ్రవాద పార్టీల్లో, ప్రధాన స్రవంతి రాజకీయాల్లో ఉండే కమ్యూనిస్టు పార్టీల్లో ఈ ధోరణి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీల్లో పైనుంచి నిర్ణయాలు వెలువడటమే తప్ప అభిప్రాయాలు వినే లక్షణం మొదటి నుంచి లేదు, ఉండదు కూడా. ప్రాంతీయ పార్టీల్లో పార్టీ వ్యవస్థాపకుడిది లేదా ఆయన కుటుంబానిదే, అంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వ్యవహారం లెక్క ఉంటుంది. బీజేపీ ముందు నుంచి ఇందుకు కొంత మినహాయింపు అని చెప్పాలి. అందుకు ప్రధాన కారణం బీజేపీ సంస్థాగత వ్యవహారాల్లో చెక్మేట్ల రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉంటుంది కాబట్టి.